హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R education hub YouTube channel. చాలా రోజులైంది మనం మాట్లాడుకొని. అందులో నేను దాదాపు ఒక ఇరవై రోజులు అవుతుంది అప్డేట్ ఇవ్వక. ఈవెంట్స్ తర్వాత ఒక వీడియో చేశాను. ఆ తర్వాత ఇప్పటి వరకు మీతో కమ్యూనికేట్ అవ్వలేదు. ఎందుకంటే ఎటువంటి అప్డేట్ రావలేదు బోర్డు నుంచి కానీ, ఇన్ అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకు రావట్లేదు. దట్టు ఇప్పటి వరకు ఎటువంటి ప్రెస్ మీట్ అదే ప్రెస్ నోట్ కూడా బయటికి రాలేదు. ఎందుకంటే ఈవెంట్స్ అయిపోయి దాదాపు వన్ మంత్ అవుతుంది. ఇప్పటి వరకు అఫీషియల్గా మనకి కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ గురించి ఎటువంటి ప్రెస్ నోట్ కానీ, ఈవెంట్స్ సంబంధించిన ఎంతమంది క్వాలిఫై అయ్యారు ఎగ్జాక్ట్ ఫిగర్ కానీ అఫీషియల్గా అయితే మనకు వెలువరించలేదు. జస్ట్ పేపర్ స్టేట్మెంట్ అయితే అంటంటే నెక్స్ట్ డే ఇచ్చారు, ఇవ్వడం జరిగింది. కానీ అది ప్రామాణికం కాదు. జస్ట్ అంటే అది ఫిక్స్ కాదు. దాని ప్రకారం మనకి ఇండివిజువల్గా క్యాస్ట్ వైజ్ కానీ, లేదా డిస్టిక్ వైజ్ కానీ, లేదా గ్రౌండ్ వైజ్ కానీ మనకు అఫీషియల్గా రిపోర్ట్ వస్తుంది. ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది గైర్హాజరయ్యారు, ఇదంతా మనకు అప్డేట్ ఇవ్వాలి. ఇవన్నీ ఇంకా ఇప్పటివరకు బయట పెట్టలేదు మనకి. ఎందుకంటే అది మరి బోర్డు వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు ఎలా ఉందంటే ప్రజెంట్ రోజుల్లో సిచ్యువేషను, గవర్నమెంట్ జాబ్ ట్రై చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళ టాలెంట్కి కాదు పరీక్ష, వాళ్ళ సహనానికి పరీక్ష నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే ఇంతకుముందు ఒకప్పుడు నక్సలైట్లు వీళ్ళు చేసేవాళ్ళు, తిరగబడేవాళ్ళు గవర్నమెంట్ మీద. ఇప్పుడు ఇప్పుడు నిరుద్యోగుల పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఈ సహనం పట్టుకోలేక, అంటే ఒక రిక్రూట్మెంట్ పడ్డము, తీయడము, మళ్ళీ అంటమంటే ట్రైనింగ్ వెళ్ళడము, మళ్ళీ నోటిఫికేషన్ వస్తే అదొక హ్యాపీగా ఇప్పుడు central government S S C, C H S L, C G L పడ్డట్టుగా yearly ఒక డేట్లో ఒక జూన్ జూలైలో నోటిఫికేషన్ రావడము, మళ్ళీ నెక్స్ట్ ఆ తొందర తొందర కంప్లీట్ చేసి మళ్ళీ జూన్లో నోటిఫికేషన్ రావడం, అలా చేస్తే ఒక క్యాలెండర్ ప్రకారం బాగుంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు వస్తుందో తెలియదు, వచ్చిన దాన్ని వేస్ట్ చేసుకోవాలని పరిస్థితి. ఎందుకు వేస్ట్ చేసుకోవడం అనేది సంవత్సరాల కొద్ది వెయిట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కానిస్టేబుల్ నోటిఫికేషన్ తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో అదే పరిస్థితి. రేపు గ్రూప్ టూ ఎగ్జామ్ జరగబోతుంది. బయట పుకార్లు నడుస్తున్నాయి కానీ పోస్ట్ పోన్ అయినట్టు ఏం లేదు, ఎటువంటి లేదు, ఎగ్జామ్ నడుస్తుంది. కాకపోతే మనం మీరు ఎంత ఫైట్ చేసినా ఏం జరిగినా కూడా అది ఎటువంటి మార్పులు చేర్పులు జరగట్లేదు. అంటే నిరుద్యోగుల్లో ఎంత యూనిటీ ఉన్నా కూడా కానీ గవర్నమెంట్ ఏంటంటే మన సరే మన గవర్నమెంట్ని తప్పు పట్టడానికి ఏమీ లేదు. ఎందుకంటే మనలో మనం మనం ఇప్పుడు గవర్నమెంట్ కూడా తప్పు పట్టడానికి ఏం లేదు. ఎందుకంటే మనలో మనం వేసుకున్న కేసులు లాంటివి ఇవి. ఎందుకంటే ఏదో మనకు అన్యాయం జరిగిపోతుందని ఒకటి ఒకరు కొంతమంది, నిజంగా అన్యాయం జరిగే వాళ్ళు కొంతమంది, అట్లా వేయడం వల్ల ఏమవుతుందంటే చాలామందికి వేరే వాళ్ళకి అంటే జెన్యున్గా కష్టపడి హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి చాలా లాస్ అవుతున్నారు. అది హోంగార్డుల విషయమైనా అవ్వచ్చు, లేదా మామూలుగా మార్క్స్ అది wrong questions questions add adding case అనేసి ఇవన్నీ ఏదైనా కూడా. కాకపోతే ఈ త్వరితగతిన పూర్తి చేసి క్లియర్ చేస్తే బాగుంటుంది నా ఒపీనియన్. ఇలా అంతేగాని ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ నవంబర్లో వచ్చింది. యాక్చువల్లీ పోలీస్ నోటిఫికేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా బ్యాచ్ తీసుకున్నా కూడా maximum six to eight months లోపల కంప్లీట్ అయిపోయి ట్రైనింగ్ కూడా maximum one year one year లోపల ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. ఆల్ వెరిఫికేషన్స్, మెడికల్ టెస్ట్ అన్నీ అయిపోయి. కానీ ఈసారి ఇప్పుడు ఏం జరిగిందో చూడండి, రెండు వేల ఇరవై రెండు నవంబర్లో నోటిఫికేషన్ వస్తే వచ్చిన టూ మంత్స్లో ప్రిలిమ్స్ హ్యాపీగా పెట్టారు, సెలెక్ట్ అయిపోయారు, రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది, అంతా బాగుంది. తర్వాత టూ ఇయర్స్కి ఈవెంట్స్ కండక్ట్ చేశారు, టూ ఇయర్స్ పట్టింది ఈవెంట్స్ కండక్ట్ చేశారు. Next mains exam not confirm, ఎవరు చెప్పలేరు అందరూ. ఇప్పుడు నేను కూడా అంత ఈవెంట్స్ ఎగ్జాక్ట్గా జరిగి ప్రెస్ నోట్ వదిలి ఈవెంట్స్ స్టార్ట్ అయినాయంటే అందరూ ఒక ప్రెడిక్షన్లో ఉన్నాం. దాని ప్రకారమే మనం మార్చ్ ఎండింగ్ కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ జరుగుతుంది అనేసి అనుకున్నాం. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు అలా లేవు. ఎందుకంటే మార్చిలో జరిగేటట్టు లేదు, ఏప్రిల్ కూడా కష్టమే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం, ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం. అది ఎందుకు అంటే కేసెస్ అవ్వచ్చు, లేకపోతే బోర్డు అంత యాక్టివ్గా ప్రజెంట్ దీని గురించి పట్టించుకోకపోవచ్చు, గవర్నమెంట్ అయినా సీరియస్నెస్ తీసుకోకపోవచ్చు. ఎందుకంటే అది మనకి అంత అంటే కొన్ని కొన్ని విషయాలు చెప్పుకోకూడదు. కాకపోతే అంటే నేను యాజ్ ఏ కానిస్టేబుల్ ఎంప్లాయీగా కొన్ని కొన్ని విషయాలు చెప్పకూడదు కాబట్టి మన గవర్నమెంట్ కూడా దాన్ని తప్పులేదు. మార్చిలో, ఏప్రిల్లో, మేలో, జూన్లో ఎప్పుడైనా ఉండొచ్చు. కానీ మరీ ఇంత షార్ట్ టైంలో మార్చి ఏప్రిల్లో అయితే ఇప్పుడైతే ఉన్న పరిస్థితి ప్రకారం ఉండే ఛాన్స్ లేదు. కాకపోతే ఈ బ్యాచ్ యొక్క అదృష్టమో దురదృష్టమో తెలియదు, లేట్ అవుతుంది కానీ కాంపిటీషన్ తగ్గుతుంది. కాంపిటీషన్ తగ్గుతుందని హ్యాపీగా ఫీల్ అవ్వాలా, మరి ఇంత డిలే అవుతుందని సాడ్గా ఫీల్ అవ్వాలా? ఎంతమంది అంటే దీని ఎఫెక్ట్ ఎలా పడుతుందంటే చాలామంది ఇక్కడ కంప్లీట్ చేసుకుని అట్లీస్ట్ రెండు వేల ఇరవై మూడులో రిజల్ట్ వచ్చి ట్రైనింగ్ వెళ్ళినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ డ్యూటీకే బయటకు వచ్చేవాళ్ళు. యాజ్ పర్ రెగ్యులర్గా జరిగినట్లయితే, ఎటువంటి అవాంతరాలు లేకుండా నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ డ్యూటీస్ ముందే మన బ్యాచ్ డ్యూటీస్లో ఉండేవాళ్ళు. ఈ బ్యాచ్ లేరు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎలక్షన్స్ అయిపోయి కూడా నెక్స్ట్ ఏప్రిల్కి నెక్స్ట్ టూ మంత్స్లో almost ten months one year అవుతుంది. సో ఇప్పటికి వన్ ఇయర్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు వాళ్ళు ఎంత లాస్ అవుతున్నారు చూడండి. శాలరీ పగ శాలరీ ఓకే, ట్రైనింగ్ కంప్లీట్ అవ్వలేదు. ఇప్పటికి అసలు మెయిన్స్ జరుగుద్దా, అసలు క్యాన్సిల్ అవుద్దా, ఏమవుద్దా కూడా తెలియట్లేదు జనాలకి. అలా అయిపోయింది, డౌట్లో ఉన్నారు. అంటే జరుగుద్ది, కాకపోతే అదొక కన్ఫ్యూజన్. లేదు ఇది వదిలేసి వేరే జాబ్కి వెళ్దామంటే ఈ త్రీ ఇయర్స్ పడ్డ కష్టం ఏమవ్వాలి? సో స్టాటిక్గా ఉంటున్నారు. ఉంటే ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా అయిపోతున్నారంటే పేరెంట్స్తో గొడవలు వచ్చేస్తున్నాయి, ఇంట్లో బంధువులతో గొడవలు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఈ ఈ త్రీ ఇయర్స్ నుంచి మనం ఏ పని చేయకుండా ఓన్లీ చదువుకోవడం కోసం, రన్నింగ్ వేయడం కోసం, రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం కోసం ఇన్స్టిట్యూట్లు exams three months six months ప్యాకేజీలు తీసుకొని రాసి మళ్ళీ ఎగ్జామ్స్ తీసుకొని మళ్ళీ current affairs బుక్స్ అప్డేట్ అవుతుంది. current affairs బుక్స్కే పెట్టినారు చాలా మంది నాకు తెలిసి. ఎందుకంటే నోటిఫికేషన్ రెండు వేల రెండులో పడితే తొందరగా అయిపోద్ది అనేసి జనరల్గా నోటి మనకు గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ రూల్స్ ఏంటి, నోటిఫికేషన్ పడ్డ నుంచి mains exam వరకు చదువుకుంటూ ఉంటారు. జనరల్గా సిక్స్ మంత్స్ లోపల ప్రాసెస్ జరుగుతాయి. ఇప్పుడు ఎప్పుడో అయిపోయింది, అప్పటి నుంచి అప్డేట్ అవుతుంటారు, చదువుతుంటారు, మళ్ళీ వదిలేస్తుంటారు, మళ్ళీ last six months last six months అనేసి ఇప్పుడు లాస్ట్కి సరే డిసెంబర్లో ఈవెంట్ జరిగినాయి కదా అనేసి ఆగస్ట్ నుంచి జనం current affairs ప్రిపేర్ చాలా మంది ఉంటే మళ్ళీ ఇప్పటికి కూడా లేదంటే అసలు ఆగస్ట్ వదిలేయచ్చు current affairs, అలా అయిపోయింది. అంటే ప్రిపేర్ అవ్వడము, కష్టపడము, ఎరేజ్ చేసుకోవడం, కష్టపడము, ఎరేజ్ చేసుకోవడం, అలా అయిపోయింది. కొంతమంది వదిలేసి వెళ్ళడానికి భయం, వదిలేసి వెళ్ళిపోతే మళ్ళీ అప్పటికప్పుడు సడన్గా పెడితే వచ్చి రివిజన్ చేసుకోవాలన్నా కూడా టైం సరిపోదేమో. అలాని ఇందులోనే ఉంటే వేరే జాబ్కి వెళ్ళకుండా ఇంట్లో పేరెంట్స్కి భారం అయిపోతున్నారు, బంధువుల దగ్గర ఫ్రెండ్స్ దగ్గర చేసిన అప్పులు ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే నీకు జాబ్ వస్తుందో లేదో తర్వాత దేవుడి విషయం, నువ్వు దీనికోసమని కాలం టైం వేస్ట్, డబ్బులు వేస్ట్ చేస్తున్నాం, ఇంత వేస్ట్ చేస్తున్నాం. కాకపోతే ఫైనల్గా జాబ్ వస్తే హ్యాపీనే, కాంపిటీషన్ తక్కువ ఉంది కాబట్టి ఉండొచ్చు. కాకపోతే ఇవి కూడా చూసుకోవాలి కదా మన లెక్కలకి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్లో మన అభ్యర్థులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఫైనల్గా ఎగ్జామ్ ఉండే అవకాశం ఇప్పట్లో అంటే రెండు మూడు నెలలు అయితే చాలా తక్కువ అనిపిస్తుంది, నాకైతే నమ్మకం లేదు. కాబట్టి ఇప్పటికే లేట్ అవుతుంది చూడండి. ఇప్పటికీ రెండు వేల ఇరవై రెండు సరే ఎండింగో స్టార్టింగో వదిలేస్తే ఇరవై మూడు పోయింది, మధ్యలో ఇరవై నాలుగు పోయింది, ఇరవై ఐదు ఇరవై ఐదు కూడా కంప్లీట్ అవుతుందా? ఇరవై ఐదులో ఏమైనా ట్రైనింగ్ వెళ్ళగలరంటే ఇంపాసిబుల్ అనుకోవచ్చు నైంటీ పర్సెంట్. ఎందుకంటే ఈ నాలుగు నెలల లోపల ఎగ్జామ్ జరగకపోతే, లేదా లాస్ట్ జూన్లో జరిగినా కూడా ఎగ్జామ్ జరిగినా minimum one and half month వరకు కానీ రిజల్ట్ ఇచ్చేదానికి లేదు మనకున్న పరిస్థితుల ప్రకారం. లేదు టూ మంత్స్ అవ్వచ్చు, లేదు దాంట్లో మళ్ళీ ప్రిలిమినరీలో అయినా తప్పులుండి రిజల్ట్ వదిలిన తర్వాత దాంట్లో మళ్ళీ ఏ కేసులు పడతాయి ఎవరు జరుగుతున్నారు, ఇప్పుడున్న కేసుల ప్రకారం కేసులు అనేది అలవాటు అయిపోయింది జనాలకి. సో అదొక పంచాయతీ. అది వదిలిన తర్వాత మళ్ళీ వన్ మంత్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మెడికల్కి అని ఒక వన్ ఆర్ టూ మంత్స్ తీసుకుంటారు. అదంతా క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రైనింగ్ షెడ్యూల్ రావడానికి మళ్ళీ టైం పట్టచ్చు. సో ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరుకి వెళ్ళినా ఆశ్చర్యం లేదు క్యాలెండర్ డేట్స్. సో లేదంటే అది జరిగితే ఇట్లా ఈ లోపు జరిగితే ఎగ్జామ్ జరిగితే పరిస్థితి ఈ సిక్స్ మంత్స్ లోపల ఎగ్జామ్ జరిగి వస్తే నెక్స్ట్ సిక్స్ మంత్స్లో డిసెంబర్ లోపలైనా ట్రైనింగ్ వెళ్ళడానికి ఉంటుంది. ఇది ఈ ప్రక్రియకి జరగలేదంటే మళ్ళీ ఈ ఇయర్ కూడా లాస్ అయిపోతారు మీరు. సో ఇన్ని ఇంత టైం వేస్ట్ చేసుకొని చాలామంది మ్యారేజ్ కానీ అబ్బాయిలు దీని మీద డిపెండ్ అయి ఉంటారు, అమ్మాయిలు దీని మీద డిపెండ్ అవుతారు, లేదా పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఇది కొడితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నామని దీని మీద డిపెండ్ అంటారు. చాలామంది ఈ రిక్రూట్మెంట్ నమ్ముకున్న నాకు తెలిసి అయితే ఆంధ్రప్రదేశ్లో వేల మంది అభ్యర్థులు టైం వేస్ట్ చేసుకుంటున్నారు, డబ్బు వేస్ట్ చేసుకుంటున్నారు. అలా అని వేరే జాబ్ కొట్టుకొని పోయిన వాళ్ళు హ్యాపీనే, దీని మీద డిపెండ్ అయితే ఇంకా కొంత టైం ఉంది కాబట్టి ఇన్నాళ్ళు ఎలాగో వెయిట్ చేశారు కాబట్టి కొంచెం కష్టపడి అలాగే కంటిన్యూ చేయండి. ఎగ్జామ్స్ రాసుకుంటూ ఏదైనా కూడా ఎవరు మిస్ చేయొద్దు, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు నేను అప్డేట్ తీసుకురాకపోవచ్చు, కానీ మీకు కొంచెం మీ ఓపికకి కొంచెం బూస్టప్ ఇవ్వడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమంది జూన్ లోపల ఎగ్జామ్ జరుగుతుంది అనుకుంటున్నారు లేదా జరగదు అనుకుంటున్నారో మన వీడియోలో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ సంవత్సరం అసలు ట్రైనింగ్ వెళ్తామని మీకు నమ్మకం ఉందా లేదా అది కూడా కామెంట్ చేయండి. ఇంకపోతే మీకు ఇంకా నేను ఫర్దర్గా ఏం చెప్పాలో కూడా తెలియట్లేని పరిస్థితి. ఆల్ the best అందరికీ. కష్టపడండి, ఇంకా కొంచెమే. కాంపిటీషన్ అయితే చాలా తక్కువ ఉంది, ఇంకా తగ్గిపోయే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ ఫ్రస్ట్రేషన్లో చాలామంది ఇప్పటికే సైడ్ అయిపోతున్నారు, లేదంటే వదిలేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇలాగే వదలలేదు అనుకున్నాం, ఉంటారు, కంటిన్యూ ఉంటారు. ఈవెంట్స్ అప్పుడే తెలిసిపోయింది కదా మనకి, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆబ్సెంటీస్ అయిపోయారు, ఫిఫ్టీ పర్సెంట్ అటెండ్ అయ్యారు, దాంట్లో మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా క్వాలిఫై అవ్వలేదు.
అంటే ఇంత లేట్ అవ్వడం వల్ల మనకి ప్రాసెస్ లేట్ అవ్వడం వల్ల ఇంకా తగ్గిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పటికే రేషియో కూడా చాలా తక్కువ ఉంది, అమ్మాయిలకైతే చాలా తక్కువ ఉంది. ఇంకా ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా కొట్టేయచ్చు. మీరు ఇంకా కంఫర్టబుల్గా నాదొక సలహా ఏంటంటే, మీకు సిలబస్ అంతా అయిపోయి కోచింగ్లు అయిపోయి మీరు ఓన్గా ప్రిపేర్ అవుతున్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడో ఇన్స్టిట్యూట్ల దగ్గర టౌన్లలో టైంపాస్ అదే టైం వేస్ట్ చేసుకోకుండా, అంటే హాస్టల్ ఫీజులు కట్టుకోలేకుండా ఇబ్బంది పడే వాళ్ళైతే అనవసరంగా దాన్ని వేస్ట్ చేయకుండా, ఎప్పుడైతే ఎప్పుడు ఉంటుందో తెలియదు కాబట్టి ప్రస్తుతానికి మీరు ఇంటికి వెళ్ళైనా రివిజన్ చేసుకుంటూ ఉండొచ్చు హ్యాపీగా. అంటే మీరు ఇంట్రెస్ట్ ఉంటే, లేదు మేము ఇంటి దగ్గరికి వెళ్తే ఇంట్రెస్ట్ పోతుంది, ఊర్లో బేకారుగా తిరుగుతుంటాము అది ఇది అనుకున్నప్పుడు తప్పులేదు, హాస్టల్ ఫీజు కట్టుకుంటా ఉండిపోవచ్చు మీ కెపాసిటీ ఉంటే. లేదు సార్ మాకు ఇంట్లో పేరెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు, కూలీ చేసుకుని ఇవ్వలేకపోతున్నారు, నెలకు ఐదు వేలు ఆరు వేలు, హాస్టల్కి ఆరు వేలు, మళ్ళీ మనం మెయింటెనెన్స్కి రెండు వేల రూపాయలు, దాదాపు ఎనిమిది వేలు తొమ్మిది వేలు అవుతున్నాయి నెలకి బయట ఉండాలంటే ఈ రోజుల్లో. కా అందుకనేసి ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఆ డబ్బులు ఏదో బుక్స్కో లేకపోతే ఆన్లైన్ ఎగ్జామ్స్కో కట్టుకొని ఇంటి దగ్గర రాసేసుకుంటే హ్యాపీగా మీరు ఇంట్లో ఫుడ్ తింటూ హెల్త్ కాపాడుకుంటూ చదువుకోవచ్చు. ఇంకా లేదు లాస్ట్ వన్ మంత్ ఉన్నప్పుడు ఎలాగో మీరు చేసేది రివిజనే, అప్పుడు కావాలంటే మీరు దగ్గరలో లోకల్లో ఇన్స్టిట్యూట్ దగ్గరలో ఉన్న ఎగ్జామ్స్ సెంటర్ కానీ లేదా స్టడీ హాల్ కానీ జాయిన్ అయ్యి చదువుకోవచ్చు. నేను అదే సో ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వగలరని ఆశిస్తున్నాను. అలాగే ఫర్దర్గా నెక్స్ట్ ఏమైనా అప్డేట్ ఉంటే ఇస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఫాలో అవుతున్నందుకే ధన్యవాదములు. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్ ఫ్రెండ్స్.